తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం మంగళవారం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపట్టారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచ్చిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. కాగా హైదరాబాద్కు చెందిన స్వర్ణకుమార్ రెడ్డి ప్రతినిధులు అమ్మవారి ఆలయంలో మంగళవారం ఏడు పరదాలను, అదేవిధంగా తిరుపతికి చెందిన మణి మూడు పరదాలను డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, అర్చకులు బాబుస్వామికి దాతలు అందజేశారు. అమ్మవారి గర్భాలయంలో పరదాలను అలంకరించనున్నారు. ఈ కార్యక్రమంలో T T D J E O Veerabrahmam, C V S O K V Muralikrishna, Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు, ఆలయ deputy E O Harindranath, A E O Devarajulu, A V S O Radhakrishnamurthy, superintendent Ramesh, ఆలయ ఇన్స్పెక్టర్లు చలపతి, సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు. కాగా బ్రహ్మోత్సవాల్లో ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు వాహన సేవలలో విహరించి భక్తులను ఆశీర్వదించనున్నారు అమ్మవారు. బ్రహ్మోత్సవాల కారణంగా నవంబర్ పదిహేడు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు అన్ని ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. కాగా పదిహేడవ తేదీ నవంబర్ సోమవారం ఉదయం ధనుర్లగ్నంలో ధ్వజారోహణం, చిన్నశేష వాహనం జరగనున్నాయి. పద్దెనిమిదవ తేదీ మంగళవారం పెద్దశేష వాహనం, హంసవాహనం, పంతొమ్మిదవ తేదీ బుధవారం ముత్యపు పందిరి వాహనం, సింహవాహనం, ఇరవైవ తేదీ గురువారం కల్పవృక్ష వాహనం, హనుమంత వాహనం, నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం పల్లకీ ఉత్సవం, గజవాహనం, శనివారం ఇరవై రెండవ తేదీ సర్వభూపాల వాహనం, సాయంత్రం స్వర్ణరథం, గరుడ వాహనం, అలాగే ఇరవై మూడవ తేదీ ఆదివారం సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనాలు, అలాగే సోమవారం ఇరవై నాలుగవ తేదీ రథోత్సవం, అశ్వవాహన సేవలు, నవంబర్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం పంచమీ తీర్థం, ధ్వజారోహణలతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. నవంబర్ ఇరవై ఆరున పుష్పయాగం వేడుకగా జరగనుంది.
ఓం నమో వెంకటేశాయ, ఓం పద్మావతి నమః. ఈరోజు శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. చాలా మంచిగా జరిగింది. ఇది బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతున్న కార్యక్రమం. టోటల్గా ఆలయాన్నంతా కూడా పూర్తిగా శుద్ధి చేయడం జరిగింది. ఇలా ఈ యొక్క పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలతో పాటు ఇంకా రిమైనింగ్ ఇయర్లో మొత్తం నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. ఈ పదిహేడవ తేదీ నుంచి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయి. సో ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా సో తిరుపతి ఎస్పీ గారు, సివిఎస్ఓ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా విజయవంతంగా చేశారు. ఓం నమో వెంకటేశ్వర.
ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్వాద పద్మం మహితన్ని దత్వ. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాళ్ళ వారి కార్తీక బ్రహ్మోత్సవాలకు ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేయడం ఆనవాయితీగా వస్తున్నది విదితమే. అదేవిధముగా ఈరోజు ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారికి మేలుకొలిపి తదుపరి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించి అమ్మవారికి నివేదన అయిన తర్వాత ఆలయ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం. అంటే మనము ఒక పెద్ద పండగ, ఇది ప్రపంచానికంతా పండగ. ఆ పండగ రోజు మన యొక్క ఆలయాన్ని శుద్ధి చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా శుద్ధి చేస్తాము. అంటే ఆ పసుపు, కుంకుమ, చందనము, పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో తయారు చేసినటువంటి చూర్ణాన్ని గోడలకంతా మెత్తించి అమ్మవారికి పరిశుభ్రముగా ఉండేటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవానికి నాందిగా ఈ యొక్క కోయిల్ ఆళ్వార్ తిరుమంజనము నడచబడినది. ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః.